ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి నమ ముం సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసిలోకరక్షకం మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను శని మీనరాశిలోనూ సంచారం ఉంటుంది ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం పదిహేను పదహారు తారీఖుల వరకు ఏమో సింహంలోనూ తదుపరి కన్యా రాశిలో రవి ప్రవేశం ఉంటుంది విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యా రాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు మార్పు వస్తూ ఉంటుంది వెళ్తూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు రాహు శినుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది అని చేత ఈ ఆ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది మనం ఏ పరిహారాలు చేసుకోవాలి ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చు అట అంచేత గ్రహారాధన ద్వారా పరిష్కారాల ద్వారా పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి అందుచేత మనకు అనుకూలైనటువంటి గ్రహాలు వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం వృషిక రాశి ఈ వృషిక రాశి వారికి సెప్టెంబర్ నెలలో రవి భగవానుడు దశమ స్థానంలో సంచారం వల్ల ఆత్మస్థైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది సెప్టెంబర్ చెప్పాలి అంటే సెప్టెంబర్ పదిహేను వరకు సామాన్యంగా ఉన్న సెప్టెంబర్ పదిహేను నుంచి సెప్టెంబర్ నెల వరకు ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు కుటుంబ విషయాల్లో ఆర్థిక పరమైన విషయాల్లో సంతాన పరమైన విషయాల్లో సెప్టెంబర్ నెల మొదటి వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది రెండో వారం మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి మూడో వారం దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా అనుకూల అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతోంది ఆర్థిక సందుబాట్లు బాగుంటాయి సోపది కార్యక్రమాల్లో పాల్గొంటారు మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి దూరం నుండి శుభవార్తలు అందుతాయి మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి చేత వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెల ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది స్వల్పమైన సమస్యలు ఉంటాయి ఎంత అంటే గ్రహాల యొక్క బలం అలా ఉన్నది గురుడు మరి అష్టమ స్థాన గురుడు మరి అదేవిధంగా మనకి పంచమంలో శని గ్రహాలన్నీ చూస్తే చతుర్థ రాహువు ఇలా ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా మన అనుకూలమైనటువంటి స్థానాల్లో లేవు అంచేత చిన్న చిన్న సమస్యలు వచ్చినా వాటిని మనం తప్పనిసరిగా పాజిటివ్ వైబ్రేషన్స్ ద్వారా అంటే ఏంటి అనుకూలమైనటువంటి ఫలితాలు నెగిటివ్గా మనం ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ దైవ బలం సంపాదించుకుంటూ నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ నవగ్రహ స్తోత్రాలని పఠిస్తూ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ముందుకు పెడితే సర్వత్రా విజయం మనం సాధించగలుగుతాం ఎంతటి సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యలు చాలా మనకి చిన్నవిగా కనబడి తప్పకుండా వాటిని అధిగమించి మనకి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి అజాత సంఖ్యల్లో నాలుగు రంగుల్లో గోల్డ్ కలర్ ఎక్కువగా వాడండి ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చేయండి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయండి విశేషమైన ఫలితాలు పొందగలరు స్వస్తి మీనరాశి ఈ మీనరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఎలా ఉంది అంటే గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితం ఉన్నప్పటికీ ప్రమాదకరమైన విషయాలు ఏమీ లేవు సాఫీగా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి చాలా నిదానంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి సెప్టెంబర్ పదిహేను వరకు ఆత్మవిశ్వాసం మీద ఉంటుంది తద్వారా విజయాన్ని సాధించగలుగుతారు సెప్టెంబర్ పదిహేను తర్వాత సూర్య భగవానుడు సంచారం సప్తమ స్థాన సంచారం అంటే సప్తమ స్థాన సంచారం వల్ల కాస్త పెద్దగా ఫలితాలు ఉండవు మిగిలిన గ్రహాలన్నీ కూడా పంచమంలో శుక్రుడు మరి షష్టంలో కుజుడు కుజుడు యొక్క బలం కూడా మీకు బాగుంటుంది ఇప్పుడు సప్తమంలో ఉన్నాడు కుజుడు ఈ సప్తమంలో ఉన్న కుజుడు కూడా కొద్దిగా స్వల్పమైనటువంటి ఆటంకాలు పెట్టే అవకాశాలు ఉన్నాయి ఏదైనప్పటికీ ఈ రాశి వారికి మరి కాస్త అనుకూలమైన వాతావరణంతో పాటు స్వల్పమైన సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కూడా ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ పని చేసినా పనియందు శ్రద్ధ నిదానము మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి తద్వారా ఎక్కువ ప్రమాదం తెచ్చుకోకుండా తక్కువ ప్రమాదంతో మనం ముందుకు వెళ్ళే పరిస్థితులు ఉంటాయి మనం ఎప్పుడు ఏ విషయాన్ని నెగిటివ్గా ఆలోచించవద్దు చెయ్యలేము అని అనుకోకూడదు బాగుండదు అని అనుకోలేదు అనుకోకూడదు బాగోలేదు అని అంతగానే అనుకోకూడదు ఇలా మనం నెగిటివ్ ఆలోచనలు లేకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి విద్యార్థులు కూడా నాకు బాగోలేదు బాగోలేదు అనుకోకూడదు ఎందుకు బాగోలేదు బాగుంటుంది తప్పనిసరిగా చేస్తూ శివారాధన చేయండి రాజకీయ నాయకులు పెద్దగా అవకాశాలు ఉండవు వృత్తుల పరంగా మనం చూసినట్లయితే డెవలప్మెంట్స్ పర్వాలేదు కొంచెం ఎక్కువ కష్టపడాలి వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు కూడా మాసంలో ఫస్ట్ పదిహేను రోజులు బాగుంటాయి తర్వాత పదిహేను రోజులు సామాన్యంగా ఉన్నాయి ఏదైనప్పటికీ కూడా మనం నిదానంతో వెళ్ళాలి ఫైనాన్ జనరల్ కిరాణా మెడికల్ లోహ యంత్ర వాహన చేతివృత్తి పని వారు కార్మికులు సంచార వ్యాపారస్తులకి మొట్టమొదటి పదిహేను రోజులు పర్వాలేదు అంచేత ఈ మిగిలినటువంటి ఏమో శివారాధన శివాలయానికి వెళ్ళడం చాలా మంచిది మరి శని భగవానుడి యొక్క ఆయన తెల దానం చేయడం చాలా మంచిది తెలలు ఒక పాకులో వేసి దానం చేయండి కాలిమట్టి నల్లగొడ్డ స్టీల్ గ్లాసు ప్రవహించే నదిలో శనివారం నాడు శనివోరలో అంటే ఆరు టూ ఏడు ఆ సమయంలో నదిలో వదిలిపెట్టండి తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి ఈ సెప్టెంబర్ నెల గతం కంటే కాస్త ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ స్వస్తి